ఉడతవకరి సత్తరన్నంటే ఏడెత్తాలని తెలంగాణ జనగులాబీ జెండరా రాజను. 17,000 రూపాయలు ఇస్తా అని లక్షలాది మంది మధ్యలో చెప్పిండు రేవంత్ రెడ్డి. వచ్చిందా కళ్యాణ లక్ష్మి? వచ్చిందా తులం బంగారం? వచ్చిందా? అదే రైతు బంధులే లేదు, రైతు బంధులే లేదు.
అందించినందుకు, మీ అందరూ ఆదరించినందుకు ఇవాళ నేను అభ్యర్థిగా ఉండి నేను ఏ కార్యక్రమాలు చేయాలనేది మీకు ముందుంచుతాం. మరి కలెక్టర్గా విద్యావంతునిగా ఉన్న నేను, నాకు భగవంతుడు విద్యనిచ్చిండు, భగవంతుడు విద్యనిచ్చిండు. ఆ విద్యను నేను మీ అందరి దగ్గర నుంచి గెలుపొందినాక, మీ అందరి ఆశీస్సులతో గెలిచినాక మరి నా విద్యను పెట్టి మన విద్యార్థిని విద్యార్థినులకు నాలాగా ప్రభుత్వ ఉద్యోగం రావాలనే కోరికతో ఇవాళ అందరికి కూడా కోచింగ్ సెంటర్లు పెట్టి ఉచితంగా ఇవాళ కోచింగ్ సెంటర్ ఇస్తాను పేరుతో నిరుపేద కుటుంబాల పిల్లలకు ఇవాళ ఫీజులు కట్టడానికి, పై చదువులు చదివించడానికి మీ అండగా సేవగా ఉంటానని చెప్తా ఉన్నా. మరి కలెక్టర్గా ఉన్నప్పుడు ఎంతో మంది నిరుపేద తల్లిదండ్రులు ప్రతిభ గల కొడుకు బిడ్డను తీసుకొచ్చి ఇవాళ కాలేజీలో మొదటి సంవత్సరం డబ్బు కట్టా, రెండో సంవత్సరానికి 70,000 80,000 ఫీజు కడతామంటే డబ్బులు లేవు, మరి కొంత సహాయం చేయాల్సిందిగా ఉన్న మరి ప్రజాసేవలకు వచ్చినప్పుడు, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినప్పుడు మరి భగవంతుడు నాకు ఇచ్చిన విద్యను 10 మందికి చేరే విధంగా ఒక వెంకట్రామరెడ్డి ట్రస్ట్ను పెట్టి కుటుంబ ఆస్తి నుంచి సేవా కార్యక్రమాలు చేసే విధంగా మీ ముందుకు వచ్చా. అది కాకుండా నేను ఏదైతే పోటీ పరీక్షలు రాసి అధికారిగా అయి మీ ముందు కలెక్టర్ అయ్యానో ఆ మాదిరిగా పోటీ.
ఈరోజు ఈ ఎన్నికల్లో బాగా ఆలోచించి మీరు అందరూ ఓటేయాలి. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 6 గ్యారంటీలు 6 గ్యారంటీలని ఊరిచ్చింది. 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, మొదటి రోజే సంతకం పెడతామన్నారు. నమ్మి ఓటేసిన పాపానికి 6 గ్యారంటీల మాట దేవుడెరుగు గాని ఉన్నాయి కూడా వాపసు పోతా ఉన్నాయి. మన కేసీఆర్ కూడా బాయికాడ చక్కగా కరెంటు రానటువంటి పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మూడో విషయం రైతు బంధు. కేసీఆర్ ఉండగా కరోనా కష్టకాలంలో కూడా టైం మీద పెట్టుబడికి రైతు బంధు ఇచ్చిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 5 నెలల వడ్లు కోతకొచ్చినాయి, కల్లాలకు వచ్చినాయి, కానీ పురాగా రైతు బంధు వల్లే. ఇంకా రైతు బంధు మాయం, కళ్యాణ లక్ష్మి మాయం, కేసీఆర్ కిట్టు మాయం. ఇవాళ ఇచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా టైం మీద వస్తలేదు. తులం బంగారం అన్నాడు పుణ్యాత్ముడు, తులం దేవుడేరు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా బంద్ అయింది. నేను మొన్న ఎక్కడో సవాల్ చేసిన, అయ్యా రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఆయన కొత్త కథ పెట్టిండి, కొత్త రాగం. ఎప్పుడైనా టీవీ చూస్తే ఏం కనబడతాయి? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇదే కదా రేవంత్ రెడ్డి చెప్పేది, అయితే తిట్లు లేకపోతే దేవుని.